గేట్ కొంచెం జారేసాను.
ఇంకా మా వాళ్ళు అయితే పని చేస్తున్నారనమాట. మా తమ్ముడు మా ఆయన ఇద్దరే చేసుకుంటున్నారు. ఈరోజు నేను ఏం హెల్ప్ చేయలేదు. ఇంటికి కనుక స్లాబ్ వేసుకుంటే పైన ఉంటుంది చూసారా, మా ఆయన ఇప్పుడు పైన ఉన్నారు. సో నేను ఏ వీడియో చేసినా ఆ బ్యాక్గ్రౌండ్ లొకేషన్ అంతా కనిపిస్తుంది, ఇటు నుంచి కానీ అటు నుంచి కానీ. ఎందుకంటే మొత్తం గ్రీనరీయే ఉంటుంది, చుట్టూ కొండలే ఉన్నాయి కదా. సో నా మెయిన్ కోరిక అదనమాట, స్లాబ్ వేసుకుంటే పైన ఈజీగా వీడియోస్ చేసుకోవడానికి బాగుంటుందని. ఇది అర్థం కాలేదు అనేసి అంటున్నారు కదా, అర్థం కాకపోవడానికి ఏమీ లేదండి.
మీ ఇంటి ప్లానింగ్ మాకేం అర్థం కావట్లేదు అక్క, గడ్డి వేస్తున్నారు, మట్టి వేస్తున్నారు, అవన్నీ ఎందుకు అనేసి అడుగుతున్నారు కదా. చాలా ఇళ్ళకి సామాన్లు పెట్టుకోవాలంటే సన్ సైడ్లు ఉండాలి కదా, సన్ సైడ్ల కోసం ఇవి వేస్తారనమాట. కాకపోతే మేము వేసేది ఏంటంటే మట్టి సెంటరింగ్, దీన్ని సెంటరింగ్ అంటారు. మేము మట్టితో సెంటరింగ్ వేస్తాం అనమాట.
మీకు అందరికీ తెలిసింది ఏంటంటే మనం సన్ సైడ్ వేసేటప్పుడు కింద నుండి ఒక ఐరన్ బల్లల టైప్లో ఉంటాయి అనమాట, దాన్ని ఏమంటారో నాకు తెలీదు. సో వాటితో వేస్తారు కాబట్టి మీకు దీని గురించి తెలియనట్టుంది. మేము అడిగితే థర్టీ థౌజండ్ అడిగారు అనమాట. ఓన్లీ మెటీరియల్ వాళ్ళు ఇస్తారు, మనం వేసుకోవడమే. ఇంకా మన దగ్గర అంత బడ్జెట్ లేదు, చెప్పాను కదా సన్ సైడ్ వేయడానికి చాలా డబ్బులు ఉండాలని చెప్పాను కదా. ఇంకా మా ఆయన వచ్చేసి మా మా ఇల్లు ఉంది కదా ప్రెజెంట్, ఆ ఇల్లు కూడా సేమ్ ఇలానే చేసామన్నమాట. మట్టి సెంటరింగ్ తోనే సన్ సైడ్లు అవన్నీ కూడా మా ఆయనే వేశారు. సో ఇది కూడా అలానే చేస్తున్నాం, మనీ సేవ్ అవుద్ది, మనీ పెట్టుకోవాలన్నా కూడా లేదు కదా, ఇంకా అదంతా ఎందుకు ఇలా చేసేద్దాం అనేసి ఇంకా మా ఆయన చేసేస్తున్నారు అనమాట. చేసేస్తున్నామంటే అంత ఈజీ ఏం కాదండి, చాలా కష్టపడాలి. నాకు అనిపిస్తూ ఉంటుంది ఇంత పని ఎందుకు వీళ్ళకి చెప్ అదే చేయించడం అన్నట్టుగా. కానీ ఏం చేస్తాం, ఇంకా ఇంత డబ్బులు సేవ్ చేస్తున్నాము అంటే దానికి తగ్గ కష్టం కూడా కష్టపడాలి. ఇంకా ఇది మరుసటి రోజు అనమాట ఈ క్లిప్పు. ఓన్లీ ఇక్కడ మా ఆయన వచ్చేసి పేడ అలుకుతున్నారు. మళ్ళీ ఇదేంటి అనేసి అంటారు. ఇప్పుడు కింద నుండి ఆ పలకల టైప్లో వేసిన తర్వాత ఆరిన తర్వాత మనం తీసేస్తాం కదా కిందన సపోర్ట్కి పెట్టిన కర్రలు అవన్నీ, అలా తీసేసినప్పుడు కింద పార్ట్ మొత్తం వచ్చేస్తుంది కదా. సో అలా రావడానికి నీట్గా రావడానికి పేడ అయితే అలుకుతారనమాట.
నాకు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం తెలీదు, ఇంకా ఏదో నాకు వచ్చినట్టుగా మాట్లా చెప్తున్నాను. సో ఈ పేడ అలకడం వల్ల కిందన మనం ఆ సపోర్ట్ ఏదైతే ఇప్పుడు మొత్తం వేసిందంతా సపోర్ట్ కోసమే, దీనిపైన సన్ సైడ్ వస్తుంది, ఆ వచ్చిన దాని కిందన మాత్రమే ఇది ఉంటుంది.
సరిపోద్దా పేడ?
ఈ కర్రలు ఇవన్నీ తీసినప్పుడు ఇప్పుడు మా ఆయన చేసిందంతా కూడా ఊడి పడిపోద్ది అనమాట. ఆ ఊడి పడిపోయినప్పుడు పైన సాఫ్ట్గా ఉంది చూస్తారు కదా, అలుకుతున్నారు కదా. సో అదంతా కూడా నీట్గా
సన్ సైడ్ మనకి కింద నుండి కనిపించేటప్పుడు నీట్గా కనిపిస్తుంది అనమాట. సో అందుకోసం ఇదంతా. అండ్ ఫ్రీగా ఊడడానికి కింద మనం సపోర్ట్ పెట్టింది ఏదైతే ఉందో అది ఫ్రీగా ఊడి పడిపోవడానికి అయితే ఇలా చేస్తారు. ఇంకా ఇంజిన్ ఆయిల్ ఏదేదో చేస్తారు, కానీ మా ఆయన వచ్చేసి ఇది బాగా వర్క్ అవుతుంది అనేసి ఇలా చేస్తున్నారనమాట. సో మీకు అర్థమయ్యేలా చెప్పానో లేదో నాకు తెలీదు, నాకు వచ్చినట్టుగా నేను చెప్తున్నాను. ఇది సన్ సైడ్ వేసిన తర్వాత అది తీసేటప్పుడు మీకు చూపిస్తాను, అప్పుడు బాగా అర్థమవుతుంది. ఇంకా మా ఆయన అయితే ఇవాళ ఇది చేస్తున్నారనమాట. ఈ క్లిప్ మాత్రానికి ఇవాళది, నిన్న చేసిన వర్క్ అది నిన్నటిదనమాట. ఇంకా కంటిన్యూ అయ్యే వీడియో కూడా నిన్నటిదే. ఎలాగో నిన్న ఈ పని చేశారు కదా, దాంతోపాటు కంటిన్యూగా ఇది పెడితే బాగుంటుంది అనేసి ఇంకా ఈ క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇంకా వీడియో అయితే ఫుల్గా చూడండి ప్లీజ్. మీకు లాస్ట్లో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే చెప్పాలనుకుంటున్నాను. చాలామంది లేడీస్కి మ్యాక్సిమం నా వీడియోస్ లేడీస్ ఎక్కువ చూస్తారు కాబట్టి పనికి వస్తుంది అనమాట. ఎందుకైనా మంచిది, ముందుగా చూసుంటే కొంచెం అవగాహన ఉంటుంది, అందుకే ఫుల్గా చూడండి. ఇంకా మా ఆయన వాళ్ళు వచ్చేసి నిన్నటి వీడియో చూపించాను కదా స్టార్టింగ్లో, ఆ పని అయితే చేస్తున్నారు. ఇంకా నేను వచ్చేసి బట్టలు కొనుక్కొని ఉన్నప్పుడు ఉతికేసుకుంటే మంచిది, ఎక్కువ అయినప్పుడు చాలా చిరాకు వస్తుంది ఉతకడానికి. ఇంకా కొన్ని బట్టలు ఉంటే అవి అయితే ఉతుకు ఉతికేస్తున్నాను అనమాట. ఇంకా ఈ మంత్లోనైతే తొమ్మిదో తారీఖు లోపు నేను సింహాచలం గుడికి అయితే వెళ్దాం అనుకున్నాను, కానీ ఇంకా వెళ్ళలేనేమో అనిపిస్తుంది. గిరి ప్రదక్షిణకి వెళ్ళాం కదా, అలా వెళ్ళిన వాళ్ళు వన్ మంత్ లోపు మళ్ళీ గుడికి వెళ్ళాలంట. కాకపోతే నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. అటు వెళ్ళాలని ఉంది, కానీ ఇప్పుడు కొంచెం ఎండ కాస్తుంది కదా. మా ఆయన వచ్చేసి డబ్బులు ఎందుకు కొంచెం చూసు డబ్బులు చూసుకుంటే సన్సైడ్ వేసిద్దాము, మళ్ళీ అసలే వచ్చేది వర్షాకాలం కదా, ఇంకా టైం పట్టేస్తుంది, అలా ఉండిపోద్ది అనవసరంగా అనేసి అన్నారనమాట. ఇంకా ప్రజెంట్ నా దగ్గర చూస్తే నా దగ్గర కూడా మనీ ఏమీ లేదు. ఇంకా వైజాగ్ వెళ్ళాలంటే ఎలాగైనా ఒక త్రీ ఫోర్ థౌజండ్ ఉండాలి. ఇంకా లాస్ట్ ఇయర్ కూడా తీసుకెళ్దాం అనుకున్నాం, లాస్ట్ టైం ఇంకెలాగో వెళ్ళలేదు కదా, ఈసారి గుడికి వెళ్తున్నాం కాబట్టి దాన్ని కూడా తీసుకెళ్దాం అనుకున్నాము. కానీ ప్రయాణం ఆగిపోయేటట్టే ఉంది. ఇంకా నేను అనుకున్నాను, నేను ఎప్పుడూ వరలక్ష్మి వ్రతం పూజలు అలాంటివి ఏమీ చేసుకోలేదన్నమాట. నేను అనుకుంటున్నాను ఈ వారంలో చేసుకుందాము అన్నట్టు అనుకుంటున్నాను. అంటే మనకు తగ్గ బడ్జెట్లో, అంటే మనకున్న దాంట్లో ఫస్ట్ టైం కాబట్టి నాకు అంతగా తెలీదు, సో అలా చేసుకుందాము అన్నట్టుగా నాకు ఉంది. కాకపోతే ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. అటు వెళ్ళాలా, ఇంకా వెళ్ళలేనేమో, ఆల్రెడీ ఇంకా టైం కూడా సరిపోదు వెళ్ళాలంటే. పైగా ఏంటంటే సండే మా ఆయన వచ్చేసి సన్సైడ్ వేసేద్దాం అనేసి అంటున్నారు. లాస్ట్ మంత్ యూట్యూబ్ మనీ వచ్చినప్పుడు ఆ టెన్ థౌజండ్ అలా ఉంచాను అనమాట. ఇంకా మనీతో పాటు లాస్ట్ కోసం దాచిన కొంత అమౌంట్ అయితే ఉంది, ఇంకా అవి కూడా కలిపేసి సన్సైడ్ వేసేద్దాము, తర్వాత చూద్దాము దానికి అనేసి అన్నారనమాట. ఇంకా అది కూడా కరెక్టే కదా, ప్రజెంట్ మనకి ఏది అవసరమో అది చూసుకుంటే మంచిది అనేసి ఇంకా సరే అని చెప్పాను. కానీ ఇప్పుడు గుడికి వెళ్ళే పని మాత్రం క్యాన్సిల్ అయిపోయినట్టే. ఇంకా నాకైతే వెళ్ళాలని ఉంది, అండ్ దాంతోపాటు ఈ వారమైనా పూజ చేసుకోవాలి అని ఉంది. ఇంకా బట్టలు ఉతికేసిన తర్వాత అయితే మా చెట్టు ఒకటి ఉందన్నమాట, మామిడి చెట్టు. అది కాయలు అనవసరం ఎవ్రీ ఇయర్ ఇంకా వేస్ట్గా పోవడమే, కాయలు ముగ్గ పెట్టుకుందాము అనేసి అంటే కుళ్ళిపోతాయి అనమాట. ఇంకా చెట్టుకు అలా వదిలేస్తుంటాం. పైగా ఇంకా ఇప్పుడు తినకపోతే ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు తినలేం కదా. ఇంకా అలా అని చెప్పి రెండు కాయలు ఉంటే అవి కోసుకుందామని చెట్టు ఎక్కాను. చాలా పెద్ద కాయలు ఉన్నాయన్నమాట. ఇందులో ఒకటి లైట్గా ఎల్లో కలర్లో కూడా చేంజ్ అయింది పండేలాగా. ఇంకా అవైతే తెంపుకున్నాను, తెంపుకొని కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా మా ఆయన వాళ్ళు భోజనంకి వస్తే అవి కూడా కట్ చేసి ముక్కలు అయితే ఇచ్చాను. లైట్గా తీయ తీయగా ఉన్నాయి. అదేంటో చిన్నప్పుడు అయితే చాలా పిచ్చి అసలు మామిడికాయలు.
చెట్ల దగ్గరికే ఉప్పు కారాలు పట్టుకెళ్ళిపోయి అక్కడే ఇంకా లిమిట్ లేకుండా తినేసి వచ్చేవాళ్ళం అనమాట. కానీ ఇప్పుడు ఏంటో ఇంట్రెస్ట్ బాగా తగ్గిపోయింది. కళ్ళ ముందే ఉన్నా సరే ఇంకా తినాలనిపించట్లేదు. ఇంకా ఇవైతే కట్ చేసి మా ఆయన వాళ్ళకైతే భోజనంలో ఇచ్చాను అనమాట.
ఇంక ఇక్కడ వచ్చేసి గోంగూర అయితే పొద్దున్న ఒక ఆవిడ వచ్చిందనమాట. ఊర్లో కూరగాయలు తెస్తూ ఉంటారు. ఇంకా ఆవిడ దగ్గర అయితే గోంగూర తీసుకున్నాను. ట్వంటీ రూపీస్కి పెద్ద పెద్ద కట్టలు కట్టింది. ఇంక ఇంత గోంగూర ఏం చేయాలని ఆలోచిస్తే ఇంకా పచ్చడి పెట్టుకుంటే మంచిదేమో నిల్వ పచ్చడి లాగా అని ఆలోచించి ఇంకా దానికోసం అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. నేను ఎప్పుడు చేయలేదు నిల్వ పచ్చడి. పచ్చడి అంటే ఇష్టమే, కాకపోతే మనకు కరెక్ట్ ప్రాసెస్లో చేసుకుంటే బాగుంటుంది కదా. నార్మల్గా ఒకేసారి తాలింపు పెట్టి నేను రాయిలో నూరుకుంటాను, అలా కూడా బాగానే ఉంటుంది. కానీ చాలా రోజులు అయిందనమాట ఈ పచ్చడి తిని.
ఇంకా పచ్చడి కోసం అయితే గోంగూరని మొత్తం తుంచేసుకొని కడిగేసి వాటర్ లేకుండా ఆరబెట్టుకోవాలన్నమాట. మొత్తం ఆకులన్నీ కూడా పొడి పొడిగా అయిపోవాలి. ఇంకా బాగానే ఎండ కాస్తుంది కాబట్టి ఎండలోనైతే వేసాను. ఇంకా తర్వాత వచ్చేసి టిఫిన్కి వచ్చేసి అట్లు వేద్దాం. అట్లు చేయని చాలా రోజులు అవుతుంది అట్లు చేసి. ఇంకా అట్ల కోసం అనేసి మినపప్పు అయితే నానబెట్టాను అనమాట. మనం ఇలా చూస్తున్నారు కదా, బాగా నానిన తర్వాత బాగా పిసికేసిన తర్వాత ఇలా రౌండ్గా తీస్తే ఆ పిప్పంతా వచ్చేస్తుంది చాలా ఈజీగా. ఒకసారి ట్రై చేయండి. నేను కూడా ఒక వీడియోలో చూసి ట్రై చేశాను, కానీ చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇంకా పప్పు కూడా రెడీ అయిపోయిన తర్వాత దాంతోపాటు బియ్యం కూడా నానబెట్టాను. ఇంకా పప్పు బియ్యం కూడా ఒకేసారి కాకుండా వేరే వేరేగానే మిక్సీ పట్టుకుంటున్నాను అనమాట.
ఒక చిన్న గ్లాస్ పప్పుకి రెండు గ్లాసుల రైస్ వేసుకున్నాను. కాకపోతే అలా కాకుండా మూడు గ్లాసులు వేసుకుంటే మంచిదన్నమాట. ఇది కొంచెం సాగినట్టు వచ్చింది, ఎందుకంటే పప్పు కూడా ఈక్వల్ క్వాంటిటీ లాగా అయిపోయింది కదా. పప్పు మనకి ఏంటంటే కొంచెం ఏమంటారు పొలైనట్టు అవుతుంది కాబట్టి కొంచెం దానికి ఒక గ్లాస్కి మూడు గ్లాసులు తీసుకుంటే కరెక్ట్ అవుతుంది అనమాట. నేను ఎలా వస్తుందా ఏంటా అని అలా ట్రై చేశాను. కానీ ఇంకా పిండి అయితే మిక్సీ పట్టేసాను. పట్టేసిన తర్వాత ఇంకా ఇవి ఆరాయా లేదా అని చూడడానికి వచ్చాను అనమాట. ఇంకా ఒకసారి మళ్ళీ ఇటు దటు అటు ఇటు తిప్పేసుకుంటే ఉన్న వాటర్ కూడా పోతుంది. ఇంకా
Two one జా టూ, త్రీ వన్ జా త్రీ రాయమన్నారు.
లాస్ట్ అయితే ఇప్పుడే స్కూల్ నుండి వచ్చింది, ఫ్రెష్గా ఉంది చూడండి. పొద్దున్న తలస్నానం చేయించాను, ఆరింది అసలు. బూస్ట్ నిన్న బూస్ట్ పడిపోయింది. అమ్మ నా దోమ కుడుతుంది, కొట్టు. అమ్మా చీ నాకు రాస్తావు ఇటు దున్న. బూస్ట్ స్పూను గ్లాస్లో వేద్దామని పట్టుకొని ఉంటే ఇదేమో ఇలా నిలబడింది అనమాట ఒకేసారి, అంటే ఒంగొని ఉండింది. అప్పుడు నేను స్పూన్ ఏమో దాని తల మీద పెడితే బూస్ట్ అయితే తల మీద పడిపోయింది. ఇంకా పొద్దున్న వచ్చేసి తలస్నానం చేపిస్తాను, పాపం మారలేదు. ఏదో జుట్టు తీసేద్దాం, తీయు.
వద్దు.
వెళ్ళి బట్టలు మార్చే ఫస్ట్. బాగుందే లూజ్గా వేస్తే జడలు. ఇటు తిరుగు, నైస్ విగ్గు పెట్టినట్టుంది. ఇంకా మా ఆయన వాళ్ళు అయితే పని కంప్లీట్ చేసేసారు. ఇంకా ఈ పని చేశారు కానీ నాకు మాత్రం తిట్లో తిట్లు, మామూలుగా కాదు. ప్రజెంట్ అయితే అది కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేది మాత్రం కంపల్సరీ సన్ సైడ్ వేయాలి. అదే వల్ల ఈ రోజు కొంచెం ఎండ కాస్తుంది, రోజు చినుకులు పడుతున్నాయి. కానీ మా ఆయన కష్టం పోకూడదనేమో ఎండ అయితే కాస్తుంది.
లాస్ట్లో ఒక విషయం చెప్తాను అన్నాను కదా, వీడియో కంప్లీట్ అయ్యేదాకా మొత్తం బాగానే ఉంది. అంత అనుకోకుండా ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. బయట అయితే వంట చేద్దామని పొయ్యి వెలిగించి ఎసరు పెట్టాను. ఒక పక్క వచ్చేసి అరటికాయ ఫ్రై వేపుడులా చేద్దామనేసి అరటికాయలు కూడా పెట్టాను అనమాట. పెట్టేసి ఇంక అలా కూర్చుని ఉండిపోయాను. కానీ లోపల కూడా మర్చిపోయాను ఏంటంటే పకోడీ మా ఆయన చేయమన్నారు. పకోడీ చేద్దామనేసి పిండి కలిపేసి స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి దాంట్లో సగం వరకు ఆయిల్ వేసి హైలో పెట్టేసి బయట వచ్చి కూర్చుని ఉండిపోయాను అనమాట. పొయ్యి దగ్గరే అలా ఆలోచించుకుంటూ ఏదో ఆలోచించుకుంటూ అలా కూర్చుని ఉండిపోయాను. కాసేపటికి అది ఫుల్గా మంట వచ్చేసింది ఆయిల్ పైన. ఇంకా వచ్చేసి మొత్తం పై వరకు వచ్చేసింది అనమాట మంట. ఇంకా ఆయిల్ పైన మంట వచ్చిందంటే ఇంకా తొందరగా ఆగదు ఆయిల్ అయిపోయేంత వరకు. ఇంకా నేను ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఒక్క నిమిషం స్టన్ అయిపోయి ఆ తర్వాత బాగా ఆలోచించి గ్యాస్ స్టవ్ కట్టేసి ఇంకా సిలిండర్ కూడా కట్టేశాను. కట్టేసిన తర్వాత అయితే దానిపైన ఒక ప్లేట్ మూతెట్టాను అనమాట. మూతెట్టిన తర్వాత కొంచెం కంట్రోల్ అయినట్టు అయితే అప్పుడు రెండు చాకులు తీసుకొని కింద పెట్టడానికి ట్రై చేశాను. కళాయి ట్రై చేస్తున్నప్పుడు ఆల్మోస్ట్ కింద పెట్టే టైంలో కళాయి అయితే పడిపోయింది అనమాట. ఇంకా ఆయిల్ మొత్తం కింద పోయింది. కళాయి పడ్డప్పుడే కొంచెం నూనె కాళ్ళ మీద తుల్లింది అనమాట. ఇంకా అంతకు మించి ఏమీ అవ్వలేదు. ఆ టైంలో లాస్య కూడా లోపలే ఉంది. దేవుడి దయ వల్ల ఎవరికి ఏమీ కాలేదు, మంటలు కూడా స్ప్రెడ్ అవ్వలేదు.
అలాంటి టైంలోనే మనం కొంచెం ముందస్తుగా ఆలోచించి దాన్ని ఎలా ఆపాలా అని ట్రై చేయాలి. నేను చేసిన తప్పు ఏంటంటే, కళాయి చూసారు కదా, చాలా పల్చగా ఉంటుంది అనమాట స్టీలు. స్టీల్లో పలచటివి ఏమి కూడా పొయ్యి మీద పెట్టకూడదు, నాకు తెలుసు. కాకపోతే ఇంకేమవుద్దులే అన్న ధీమా అందరిలో ఉంటుంది కదా. పల్చగా ఉన్నవి మంట ఎక్కువ అయితే అవి తొందరగా ఇదవుతుంది అనమాట. సో చాలా జాగ్రత్తగా ఉండాలి, మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడైనా ఇలాంటివి ఏమైనా అయినప్పుడు రెండు టిప్స్ అయితే చెప్తాను. ఒకటి, ఫస్ట్ అయితే గ్యాస్ స్టవ్, సిలిండర్ రెండు ఆపేసుకోండి. ఆపేసుకున్న తర్వాత మనం ఏదైతే ఒక వస్తువు పెట్టుంటాం కదా, దానికి తగ్గ ప్లేట్ మూత ఏమైనా పెట్టేసేయండి. అలా పెట్టేస్తే ఏంటంటే మంటలు కంట్రోల్ అవుతాయి. అండ్ అది కాకుండా ఏంటంటే ఆయిల్ ఉంటుంది కదా, నార్మల్ ఆయిల్. ఇప్పుడు మనం ఆయిల్ వేసిన తర్వాత అలా మంటలు వచ్చి స్ప్రెడ్ అయింది కాబట్టి నార్మల్ ఆయిల్ ఉంటుంది కదా, చల్లగా ఇప్పుడు మనం బాటిల్లో వేసుకున్నది ఆయిల్ దాంట్లో వెయ్యండి. వేసేసి మూత పెట్టేసేయండి. ఆయిల్ ఎలాగో కూలింగ్ ఉంటుంది కాబట్టి ఆ హీట్ ఆయిల్ కూడా కొంచెం నార్మల్ కూల్ అయ్యి మంటలు అయితే తగ్గుతాయి అనమాట. సో వాటర్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వేయొద్దు. ఇంకా మా ఆయన వచ్చేసి వాటర్ వేసేయడానికి రెడీ, పాపం మా ఆయనకి తెలియలేదు.
నేను
నేనైతే అక్కడే ఉన్నాను, ఇంకా బయటకైతే వెళ్ళలేదనమాట. మంటలు వచ్చేంత అదే ఆరేంత వరకు నేను బయటకైతే వెళ్ళలేదు, ఇంకా లోపలే ఉండి దాన్ని అయితే కంట్రోల్ చేయగలిగాను. మా ఆయన వచ్చేసి కొళాయిలో వాటర్ పట్టేస్తున్నారనమాట, వాటర్ వేసేద్దాం అనేసి. అలా మంటలు వచ్చినప్పుడు, ఆయిల్ నుండి మంటలు వచ్చినప్పుడు అసలు వాటర్ అనేది ఎప్పుడు వేయకూడదు. వాటర్ వేస్తే ఏంటంటే బ్లాస్ట్ అవుతుంది. చాలా జాగ్రత్తగా ఉండండి.
అవుతుంది.
ఈ వీడియో ఇంతవరకు చూసారంటే మీకు నచ్చి ఉంటుంది. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. జాగ్రత్త.